అయ్యా రాజభయ్య గారు, తాంబూలాలు పుచ్చుకునే వేళ అయిపోతుంది. అమ్మాయి గారు ఇంకా రాలేదు.
వస్తూనే ఉంటుంది.
పార్వతి వచ్చావా? నువ్వేమైపోయావనని హడాలు చేస్తున్నాను. నువ్వు రావడానికి ఇంకో అరగంట ఆలస్యమైతే నేను ఉరిపోసుకోవాల్సి వచ్చేది. అది కాదు వదిన, ఏదైతే గానీ అందరూ ఎదురు చూస్తున్నారు. రామ్మ లోపలికి. వదిన నా మాట విను, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఏ ఉత్సవం అవసరం లేదు, రా లోపలికి. వదిన
అబ్బా, ఇంకేమిటి ఆలస్యం? వచ్చావమ్మా, రామ్మా త్వరగా తీసుకురావేమో ముద్ద.
వస్తున్నా కదండి, మీరు వెళ్ళండి.
త్వరగా.
రామ్మ. అన్నయ్య,
ఏమిటమ్మా,
అన్నయ్య నాకు
ఏ లోటు రానీడమ్మా ఈ అన్నయ్య నీకు. నీకు నేను తోడుంటానుగా, రామ్మ.
ఆహాహా, పేరంటాల పని కూడా అన్నగారే చేస్తున్నారంటే ఆ రక్తం పంచుకు పుట్టిన చెల్లెలదండి అదృష్టం.
అవునండి, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుతూ తప్పటడుగుల దగ్గర నుంచి ఇప్పటి వరకు నడిపించుకొచ్చిన అన్నయ్యనండి. మరో ఏ చేతికి అప్పగించి ఆ ఏడు అడుగులు నడిపించే వరకు నా బాధ్యత తీరదు, నాకు ఆ తృప్తి ఉండదు. కానివ్వండి.
ఆ ఇంకా కానిచ్చేదే ఉందండి, తాంబూలాలు ఇచ్చి పుచ్చుకోండి. అమ్మా ఇది
ఈ చీర కట్టుకురమ్మా.
విమల, అమ్మాయిని లోపల తీసుకెళ్ళాను.
పార్వతి, ఏమిటి పని?
అవును వదిన, నేనెంత చెబుదామనుకున్నా మీరిద్దరు వినిపించుకోకుండా నా నోరు నొక్కి నన్ను ఒక బొమ్మలా వాళ్ళ ముందు నిలబెట్టారు.
ఏమిటి ఏమిటి మనం చెప్పదలుచుకుంది?
వదిన, ఇంతకు ముందే నాకు సుదర్శనానికి గుళ్ళో పెళ్ళయింది.
ఏమిటి?
నిజం వదిన, నీ మీద అన్నయ్య మీద ఒట్టేసి చెప్తున్నాను, ఈ ప్రధానం జరగడానికి వీలేదని అన్నయ్యతో చెప్పొదినా.
ఏమిటమ్మా, ఏమిటి ఇంకా ఆలస్యం? ఏమిటమ్మా, ఏమిటి, ఎందుకు అరుస్తున్నా?
ఏమండి ఇలా కొంచెం రండి.
పార్వతి, మీ వదిన చెప్పింది నిజం. ఎవరితో చెప్పి చేశావు ఈ పని? నేను చచ్చాననుకున్నావా?
ఆగండి.
విమల, దీనికి బతకను.
అయితే నన్ను చంపినాను చంపండి.
విమల,
అవునండి, తనకిష్టమైన వాడిని తను పెళ్లి చేసుకుంది. ఇష్టం లేని పెళ్లి చెయ్యాలనుకుని పొరపాటు చేసింది మనమండి. దానికి ప్రాయశ్చిత్తంగా నన్ను చంపి మీరు చచ్చిపోండి.
విమల,
నా మాట వినండి, ఈ గొడవంతా తరువాత పెట్టుకుందాం. ముందు వచ్చిన వాడికి సర్ది చెప్పి పంపించండి. ఏమండి?
వదినా, వదినా.
ఇంకా దేనికిరా సిగ్గు లేకుండా కూర్చోను? లేవండి.
ఇంకా నయం, ఆ మహాతల్లి నిజం చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే పెళ్ళైందా అనేసి పెళ్లి చేసేవాళ్ళు.
పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్లు గౌరవమైన కుటుంబం కదా అని వచ్చినందుకు మంచి గౌరవమే జరిగింది.
ఇలాంటి వాళ్ళని కోర్టుకిచ్చి పరువు నష్టం దావా వేస్తే కానీ సిగ్గురాదు.
ఎంత పని చేశావా?
ఏమండి? ఏమిటండి పిచ్చి పాపం?
ఎవరా నమ్మకద్రోహి, నిన్ను కాదన్నానని నా కన్ను కప్పి నా చెల్లెలు మెడలో ఉరితాడా పోతాడ్రా నిన్ను.
అన్నయ్య, ఆయన ప్రాణం అక్కర్లేదు, ఇదిగో ఇందులో ఉంది. ఏమిటి ఏమిటి?
మా కుటుంబానికి జరిగిన అవమానం సార్, తక్షణం మీరు ఎదురుకించి బయటికి బయటికి.
అర్థమైందా బాబు? నేను కొట్టగలిగుండి కూడా కొట్టకుండా, తిట్టగలిగుండి కూడా తిట్టకుండా ఆ అవమానాన్ని ఎందుకు భరించానంటావు? తను చేస్తున్న అవమానానికి తనే పశ్చాత్తాపడి మమ్మల్ని క్షమాపణ వేడుకునే రోజు ఏదో ఒకనాడు వస్తుంది కదా అని. కానీ ఈ రోజు వరకు మీ మామయ్యలో ఎలాంటి మార్పు లేదు. తన పుట్టింటి వారి ప్రేమ కోసం మీ అమ్మ కార్చే కన్నీరు ఆగలేదు. బాబు, ఈ స్థితిలో నువ్వు తొందరపడితే కన్నీటికి మరో కన్నీరు చేరుస్తావే తప్ప ఎవరి కన్నీరు తీర్చలేమన్నదే నా బాధ. అర్థమైందండి? చేతనైతే అమ్మ కన్నీరు తోడటానికి ప్రయత్నిస్తాను, లేదా నన్ను నేనే మర్చిపోతాను. అంతేకాని మరొక కన్నీటి కథకు మాత్రం కారణం కాపరని మాటిస్తున్నాను.